భారత చరిత్రలో కొన్ని యుద్ధాలు కేవలం రాజ్యాల సరిహద్దులే కాదు, ఆ ఉపఖండ భవిష్యత్తు గతిని కూడా మార్చేశాయి.
అవును.
ఈరోజు మనం అలాంటి ఒక చారిత్రక సంధియుగం గురించి, మహమ్మద్ ఘోరీ అనే ఒక పాలకుడు గురించి లోతుగా పరిశీలించబోతున్నాం. అంటే గజనీ మహమ్మద్లా కేవలం దోపిడీ కోసం వచ్చాడా, లేక అతని లక్ష్యం వేరే ఉందా?
ఇక్కడే అసలు విషయం ఉంది. మన ముందున్న ఆధారాలు నొక్కి చెప్పే విషయం కూడా ఇదే.
అంటే?
మహమ్మద్ ఘోరీని కేవలం ఒక విజేతగా చూడటమనేది అసంపూర్ణ విశ్లేషణ అవుతుంది.
ఓ.
అతన్ని, అతని పట్టుదల, ఓటమి నుంచి పాఠాలు నేర్చుకునే అతని తత్వం, ఆ దీర్ఘకాలిక వ్యూహం ద్వారా అర్థం చేసుకోవాలి. అతని లక్ష్యం కేవలం సంపద కాదు.
అధికారం.
అధికారం. ఉత్తర భారతదేశంలో ఒక సుస్థిరమైన టర్కిష్ పాలనను స్థాపించాలనేది అతని స్పష్టమైన రాజకీయ ఆశయం.
ఈ ఆశయమే అతన్ని అనేక పరాజయాల తర్వాత కూడా ముందుకు నడిపిందన్నమాట.
ఖచ్చితంగా.
సరే, అతని ప్రయాణం మొదలైన తీరు చూద్దాం. క్రీస్తు శకం 1175లో భారతదేశంపై తన మొదటి దాడి. అందులో ముల్తాన్ను సులభంగానే ఆక్రమించుకున్నాడు.
అవును.
ఇది చూస్తే బహుశా భారతదేశాన్ని జయించడం సులభమని అతను అనుకుని ఉండవచ్చేమో.
బహుశా అదే అతని మొదటి పొరపాటు. ఆ విజయం అతనికొక రకమైన తప్పుడు ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిందేమో.
ఎందుకని?
ఎందుకంటే మన దగ్గర ఉన్న చారిత్రక దాఖలాలను పరిశీలిస్తే సరిగ్గా 3 ఏళ్ల తర్వాత క్రీస్తు శకం 1178లో అతను గుజరాత్పై దండెత్తాడు. అక్కడ మౌంట్ అబూ సమీపంలో జరిగిన కసహ్రదా యుద్ధంలో సోలంకి వంశానికి చెందిన యువరాజు భీమ టూ చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూశాడు.
ఘోర పరాజయం అంటున్నారంటే?
అది మామూలు ఓటమి కాదు. అతని సైన్యం దాదాపుగా సర్వనాశనమైంది. భారతదేశంలోని రాజపుత్ర రాజ్యాల శక్తిని అతను తక్కువ అంచనా వేశాడని చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం.
అంటే అతని ప్రస్థానం విజయాలతో కాదు, ఒక పెద్ద అపజయంతో మొదలైంది. ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
అవును.
మరి ఈ ఓటమి అతని వ్యూహంలో ఏమైనా మార్పు తెచ్చిందా?
ఖచ్చితంగా తెచ్చింది. ఈ ఓటమి అతనికి ఒక కీలకమైన పాఠం నేర్పింది.
అదేంటి?
గుజరాత్, రాజస్థాన్ మార్గం ద్వారా భారతదేశం మధ్యలోకి ప్రవేశించడం చాలా ప్రమాదకరమని అతను గ్రహించాడు. అందుకే తన వ్యూహాన్ని మార్చుకున్నాడు.
పంజాబ్ వైపు వెళ్ళాడా?
కరెక్ట్. పంజాబ్ మీదుగా ఖైబర్ కనుమ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇది భౌగోళికంగా సురక్షితమైన మార్గం మాత్రమే కాదు, రాజకీయంగా కూడా సులభమైనది.
అంటే ఓటమి నుండి ఎంత వేగంగా నేర్చుకుంటాడది చూపిస్తుందన్నమాట.
నిజమే. ఇక్కడే భారత చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఘట్టాలలో ఒకటైన పృథ్వీరాజ్ చౌహాన్ త్రీతో అతని సంఘర్షణ మొదలవుతుంది. క్రీస్తుశకం 1191, మొదటి తరైన్ యుద్ధం.
ఆ యుద్ధంలో ఘోరీ ఓడిపోయాడు. అది మనందరికీ తెలిసిన విషయమే.
అవును, కాని ఆ ఓటమి అది ఎంత తీవ్రమైనది!
అది కేవలం సైనిక ఓటమి కాదు.
వ్యక్తిగతంగా అతనికి అదొక చావుదెబ్బ.
అంటే?
ఆ యుద్ధంలో అతను పృథ్వీరాజ్ సోదరుడైన గోవిందరాయ్ చేతిలో తీవ్రంగా గాయపడ్డాడని, దాదాపు ప్రాణాలు కోల్పోయే స్థితికి వెళ్లాడని ఈ ఆధారాలు సూచిస్తున్నాయి.
ఓహో! అతని సైనికులు అతణ్ణి అతి కష్టం మీద యుద్ధభూమి నుండి కాపాడి తీసుకుపోయారు. ఒక సాధారణ పాలకుడైతే
ఇంతటి అవమానం తర్వాత మళ్లీ భారతదేశం వైపు చూసేవాడు కాదు.
అస్సలు చూసేవాడుగాదు.
కాని గోరీ సాధారణ పాలకుడు కాదు. అసలు కథ ఇక్కడే మలుపు తీసుకుంటుంది. సరిగ్గా మరుసటి సంవత్సరం, క్రీస్తుశక 1192.
గోరీ తిరిగి వచ్చాడు.
కేవలం ఒక సంవత్సరంలో ఓటమిని విజయంగా ఎలా మార్చుకోగలిగాడు? అసలు ఆ ఒక్క సంవత్సరంలో ఏం జరిగింది?
ఇక్కడే మనల్ని ఆశ్చర్యపరిచే విషయముంది. ఆ ఒక్క సంవత్సరమతను ప్రతీకారంతో రగిలిపోతూ గడపలేదు.
మరి?
వ్యూహరచనతో గడిపాడు. మొదటి యుద్ధంలో తన ఓటమికి గల కారణాలను అతను లోతుగా విశ్లేషించాడు. రాజపుత్రుల సైన్యానికి ఏనుగులు, పదాతిదళం బలం.
బలం, అవును.
కాని వారి యుద్ధవ్యూహంలో కొన్ని బలహీనతలున్నాయని గ్రహించాడు. వారిది ముఖాముఖీ తలపడే పద్ధతి. దీని ఛేదించడానికి అతను మధ్య ఆసియా టర్కీకి యుద్ధతంత్రాలను ఉపయోగించాడు. సుమారు 1,20,000 మంది సైన్యంతో, ముఖ్యంగా వేగంగా కదిలే అశ్వికదళం, విలుకాళ్లతో తిరిగి వచ్చాడు.
అంటే సైనిక సంఖ్యను పెంచడమే కాకుండా యుద్ధం చేసే పద్ధతిని కూడా పూర్తిగా మార్చేశాడన్మాట.
అవును. రెండవ తరైన్ యుద్ధంలో అతను రాజపుత్రులను మోసగించే వ్యూహాన్ని పన్నాడు.
మోసగించే వ్యూహమంటారా? అంటే?
తన సైన్యాన్ని అనేక విభాగాలుగా విడగొట్టి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాజపుత్ర సైన్యంపై దాడులు చేసి వెనక్కి తగ్గినట్లు నటించేలా చేశాడు.
వెనక్కి తగ్గినట్టు నటించారా?
అవును. దీనిని ఫెయిన్డ్ రిట్రీట్ అంటారు. అలసిపోయిన రాజపుత్ర సైన్యం ఘోరీ సైన్యం పారిపోతోందని భావించి
వాళ్ళని వెంబడించారు.
సరిగ్గా తమ వ్యూహాన్ని వీడి వాళ్లని వెంబడించారు. సరిగ్గా అప్పుడే ఘోరీ తన వద్ద దాచి ఉంచిన తాజా అశ్విక దళంతో వారిపై మెరుపుదాడి చేశాడు.
ఆ ఊహించని దెబ్బకు వాళ్ళు తట్టుకోలేకపోయారు.
ఛత్రభంగమైపోయారు. పృథ్వీరాజ్ చౌహాన్ పట్టుబడ్డాడు, చంపబడ్డాడు.
ఒకే ఒక్క యుద్ధం, ఒకే ఒక్క రోజు. కాని దాని ప్రభావం కొన్ని శతాబ్దాల పాటు నిలిచిపోయింది. ఈ విజయం యొక్క ప్రాముఖ్యతను ఈ ఆధారాలు ఎలా వివరిస్తున్నాయి?
ఇక్కడ రచయితలు నొక్కి చెప్పేదేమిటంటే, ఇది కేవలం ఒక యుద్ధంలో గెలుపు కాదు.
మరి?
మన ఆధారం దీన్ని చాలా స్పష్టంగా ఢిల్లీలో టర్కిష్ సామ్రాజ్య స్థాపనకి ఒక మైలురాయి అని పేర్కొంటోంది.
ఒక మైలురాయి.
అవును. ఈ ఒక్క విజయంతో ఉత్తర భారతదేశ రాజకీయ ముఖచిత్రం శాశ్వతంగా మారిపోయింది. రాజపుత్రుల ఆధిపత్యం ముగిసి టర్కిష్ పాలనకు ద్వారాలు తెరుచుకున్నాయి.
ఇది రాబోయే ఢిల్లీ సుల్తానేటుకు పునాదిరాయన్నమాట.
ఖచ్చితంగా.
సరే, యుద్ధం గెలవడం ఒక ఎత్తు అయితే, గెలిచిన విశాలమైన రాజ్యాన్ని నిలబెట్టుకోవడం మరో ఎత్తు. గోరీ ఢిల్లీలో ఉండలేదు కదా?
లేదు.
మరి ఇక్కడి పరిపాలనని ఎలా నిర్వహించాడు?
ఇక్కడే కుతుబుద్దీన్ ఐబక్ ప్రస్తావన వస్తుంది, అవునా?
అవును. గోరీ ఒక సైనికుడే కాదు, ఒక మంచి నిర్వాహకుడు కూడా. తాను జయించిన భారత భూభాగాలను పాలించడానికి తన అత్యంత నమ్మకస్తుడైన బానిస సేనాధిపతి కుతుబుద్దీన్ ఐబక్ను ప్రతినిధిగా నియమించాడు.
కుతుబుద్దీన్ ఐబక్ను
ఇది ఆ కాలంలోని మమ్లుక్ లేదా బానిసా సైనిక వ్యవస్థకు ఒక చక్కటి ఉదాహరణ.
అంటే బానిసల కేవలం సేవకులు కాదు.
కాదు, వారికి సైనిక శిక్షణ ఇచ్చి పరిపాలనలో ఉన్నత పదవులిచ్చేవారు. వారి విధేయత రాజుకు నేరుగా ఉండేది.
అంటే అతను తన బానిసను ప్రతినిధిగా నియమించడం ఆ కాలంలో ఆశ్చర్యకరమైన విషయం కాదనమాట.
కాదు. బహుశా ఐబక్ అత్యంత సమర్థుడు మరియు విధేయుడు అని కావచ్చు. ఐబక్ సమర్థతను ఘోరీ పూర్తిగా విశ్వసించాడు. ఘోరీ ఆఫ్ఘనిస్తానుకు తిరిగి వెళ్లిన తర్వాత కూడా ఐబక్ ఇక్కడ విజయాలను కొనసాగించాడు.
అయితే ఈ అధికార మార్పిడితో పాటు కొన్ని సాంస్కృతిక, మతపరమైన మార్పులు కూడా జరిగాయనిక్కడుంది.
అవును, చాలా వేగంగా జరిగాయి. పృథ్వీరాజ్ చౌహాన్ కోట అయిన ఖిలారాయ్ పితోరా స్థానంలో కొత్త నిర్మాణాలు మొదలయ్యాయి. అనేక హిందూ, జైన దేవాలయాలు ధ్వంసం చేయబడి వాటి శిథిలాలతోనే ఢిల్లీలో మొట్టమొదటి మసీదు కువ్వత్ ఉల్ ఇస్లాం నిర్మించబడింది.
అంటే కొత్త పాలకులు తమ అధికారాన్ని, తమ మతపరమైన ముద్రను స్పష్టంగా వెయ్యాలనుకున్నారు.
అవును, అలాగే జరిగింది.
తరైన్ విజయం తర్వాత ఘోరీ ఆగిపోలేదు. అతని దృష్టి గంగా యమునా మైదానంపై పడింది. అక్కడ కనౌజులు పాలిస్తున్న జయచంద్రుడు మరో శక్తివంతమైన రాజు. అతనితో యుద్ధం అనివార్యమైందా?
అనివార్యం. ఎందుకంటే ఉత్తర భారతదేశంపై పూర్తి ఆధిపత్యం కావాలంటే కనౌజ్ను విజయించడం తప్పనిసరి.
తరైన్ యుద్ధంలో పృథ్వీరాజ్కు జయచంద్రుడు సహాయం చేయలేదనే ఒక వాదన కూడా ఉంది కదా?
ఉంది. వారి మధ్య ఉన్న ఈ రాజకీయ వైరాన్ని ఘోరీ తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. క్రీస్తుశకం 1194లో చందవార్ అనే ప్రదేశంలో జరిగిన యుద్ధంలో
జయచంద్రుడిని ఓడించాడు.
ఓడించి చంపేశాడు. ఈ విజయంతో ఢిల్లీ నుండి బెనారస్ వరకు ఉన్న అత్యంత సారవంతమైన, సంపన్నమైన భూభాగం మొత్తం అతని నియంత్రణలోకి వచ్చింది.
అంటే అతని సామ్రాజ్య స్థాపన కల దాదాపుగా నెరవేరినట్లే?
నెరవేరినట్లే.
ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించిన తర్వాత అతని కథ ముగింపు చాలా ప్రశాంతంగా ఉండి ఉండాలి. కానీ మన ఆధారాల ప్రకారం అది చాలా నాటకీయంగా, ఆకస్మికంగా ముగిసింది.
అవును, వివి చాలా విచిత్రమైనది. 1206వ సంవత్సరంలో ఘోరీ సోదరుడు ఘురిద్ సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన ఘియాజుద్దీన్ మరణించాడు.
దాంతో ఆ మొత్తం విశాల సామ్రాజ్యానికి మొహమ్మద్ ఘోరీ ఏకైక అధిపతి అయ్యాడు. తన జీవితాశయం నెరవేరిన క్షణం అది.
కాని అదే సంవత్సరం
అదే సంవత్సరం అతను మధ్య ఆసియాలోని గజ్నీకి తిరిగి వెళ్తున్నప్పుడు జీలం నది ఒడ్డున విడిది చేసిన సమయంలో అతనిపై ఒక ఆకస్మిక దాడి జరిగింది.
ఆ దాడి చేసింది ఎవరు?
ఈ దాడి పంజాబ్ ప్రాంతంలోని ఖోఖర్ అనే ఒక యుద్ధ తెగకు చెందినవారు చేశారని చారిత్రక దాఖలాలు చెబుతున్నాయి.
ఖోఖర్లు?
అవును. ఈ ఖోఖర్లు ఘోరీ విస్తరణను, అతని పాలనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానిక శక్తులు.
అంటే ఇది కేవలం ఒక ఆకస్మిక దాడి కాదు.
కాదు, అతని పాలనపై ఉన్న స్థానిక వ్యతిరేకతకు, ప్రతిఘటనకు నిదర్శనమది. ఆ దాడిలో తాను చక్రవర్తి అయిన సంవత్సరంలోనే మొహమ్మద్ ఘోరీ హత్య చేయబడ్డాడు.
అంటే అతను ఎంతో కష్టపడి, ఎన్నో యుద్ధాలు చేసి, ఎన్నో వ్యూహాలు పన్ని స్థాపించిన సామ్రాజ్యాన్ని పూర్తి స్థాయిలో పాలించే అవకాశం అతనికి దక్కలేదు.
దక్కలేదు.
మరి అతని వారసత్వం ఏమైంది? అతను వేసిన పునాది కూలిపోయిందా?
ఇక్కడే ఘోరీ దూరదృష్టి మనకు కనిపిస్తుంది. అతను భౌతికంగా లేకపోయినా అతను ఏర్పాటు చేసిన వ్యవస్థ మాత్రం నిలిచి ఉంది.
ఎలా?
భారతదేశంలో అతను ప్రతినిధిగా నియమించిన కుతుబుద్దీన్ ఐబక్ ఘోరీ మరణం తర్వాత ఢిల్లీని కేంద్రంగా చేసుకుని తనను తాను స్వతంత్ర పాలకుడుగా ప్రకటించుకున్నాడు.
ఓ, అంటే 1206లోనే.
అవును, క్రీస్తశకం 1206లో అతను ఢిల్లీ సుల్తానేటును, అంటే బానిస వంశాన్ని స్థాపించాడు.
అంటే ఘోరీ కలలకన్న సామ్రాజ్యం అతని చేతుల్లో కాకుండా అతను నమ్మిన ఒక బానిస చేతుల్లో రూపుదిద్దుకుంది అన్నమాట.
ఖచ్చితంగా.
కాబట్టి మనమిక్కడ చూసింది కేవలం ఒక రాజు యొక్క విజయగాథ కాదు. ఇది పరాజయం, పట్టుదల, వ్యూహం మరియు చివరికి భారత ఉపఖండ చరిత్రను శాశ్వతంగా మార్చివేసిన పరిణామాల సంక్లిష్టమైన కథ.
అవును. నిజమే. ఓటమిని ఒక పాఠంగా ఎలా మలుచుకోవచ్చో, దీర్ఘకాలిక లక్ష్యమున్నప్పుడు అపజయాలు ఎలా కేవలం తాత్కాలిక అవరోధాలుగా మిగిలిపోతాయో ఘోరీ కథ మనకు చూపిస్తుంది.
మనం ఈ చర్చను ముగింపుకు తెచ్చే ముందు ఒక విషయం ఆలోచించాలి. మొదటి, రెండవ తరైన్ యుద్ధాల మధ్య ఉన్నది కేవలం ఒక సంవత్సరం.
కేవలం ఒక సంవత్సరం.
కాని ఆ ఒక్క సంవత్సరంలో జరిగిన మార్పు చరిత్ర గతిని రాబోయే 300 సంవత్సరాలకు పైగా నిర్దేశించింది.
ఒక నిర్ణయాత్మక యుద్ధం, ఒక వ్యక్తి యొక్క పట్టుదల చరిత్రపై ఎంతటి చెరగని ముద్ర వేయగలదో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ మరొకటి ఉండదేమో.
మనం ఈ చర్చను ముగించే ముందు ఒక ఆసక్తికరమైన ఆలోచనతో వదిలివెళ్దాం. ఘోరీ వారసత్వాన్ని అతని బానిస అయిన కుతుబుద్దీన్ ఐబక్ ముందుకు తీసుకువెళ్లి ఒక రాజవంశాన్ని స్థాపించాడని ఈ ఆధారం చెబుతోంది.
అవును.
ఇది ఆ కాలంలోని అధికారం మరియు విధేయత యొక్క స్వభావం గురించి మనల్ని ఆలోచింపజేస్తుంది. విధేయత అనేది వ్యక్తికా, లేక వారు సృష్టించిన వ్యవస్థకా?
ఆహా, ఇది చాలా మంచి ప్రశ్న.
ఒక వ్యక్తి నిర్మించిన వ్యవస్థ ఆ వ్యక్తి లేనప్పుడు కూడా ఒకప్పుడు అతనికే బానిసగా ఉన్నవారి చేతుల్లో అంత విజయవంతంగా ఎలా నిలదొక్కుకోగలిగింది?
ఆనాటి రాజకీయ, సామాజిక నిర్మాణాలు ఎలాంటి అవకాశాలను కల్పించాయి? దీని గురించి ఆలోచించండి.